నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజు ఈవినింగ్ రొటీన్ అనమాట. సండే సాయంకాలం ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇందులో అయితే వంటలే ఉంటాయిలేండి, ఇంకా ఏమీ ఉండవు. కానీ నా పనులు నేను చేసుకుంటూ మీతో కాసేపు మాట్లాడతా. అమ్మ అయితే పిల్లలకి స్నానం చేపిస్తుంది. ఇంకా నేను ఇల్లు ఊడవటం, చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను. మొన్నే అన్నాను కదా, బాగా రెస్ట్ తీసుకుంటున్నాను, ఏ పనులు చేయట్లేదు, అందుకేనేమో పెయిన్స్ లేట్ అవుతున్నాయని. అందుకే ఇకపైనైనా కొంచెం చిన్న చిన్న పనులైనా చేసుకుందామని ఇంకా చేసుకుంటున్నాను. మన బాడీ ఎంత యాక్టివ్గా ఉంటే మనం అంత ఫ్రీగా ఉండగలుగుతాము. నాకు తెలిసి బేబీ బంప్తో నేను చేసే లాస్ట్ వ్లాగ్ ఇదే అనుకుంటున్నాను. ఇంకా ఎందుకు అనేది లాస్ట్లో మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఇంకా రేకుల కింద అయితే ఊడ్చేసి ఇంకా బయట వాకిలు కూడా ఊడుస్తున్నాను. కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటది కదా అని ఈ పనులు అనమాట. సపరేట్గా నేను ఎక్సర్సైజ్ లాంటివి ఏమి చేయనన్నమాట. ఇంకా చేసుకుంటే ఇంట్లో పనులు మాత్రమే. కరెక్ట్గా నాకు ఈ రోజటితో ఫార్టీ వీక్స్ పడ్డాయి అన్నమాట. అంటే ఈరోజు నాకు డెలివరీ డేట్. ఇంతకుముందు మా చిన్నోడప్పుడు కానీ మా పెద్దోడప్పుడు కానీ డెలివరీ డేట్ రాకముందే నాకు డెలివరీ అయితే అయిపోయిందనమాట, పెయిన్స్ వచ్చి. కానీ ఈసారి మాత్రం కాస్త లేట్ అయింది. అందరినీ కూడా దేవుడు కొంచెం సస్పెన్స్లో పెట్టేటట్టున్నాడు. అంటే ఈసారి ఇంకా ఎక్కువగా వెయిట్ చేయించిండనమాట. ఇంకా ఈ రోజైతే మా ఇంట్లో కొన్ని స్పెషల్స్ అనుకోకుండానే ఇంకా చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే ఎప్పుడో తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు బిర్యానీ లాంటివి కాదులే, కానీ బాస్మతి రైస్తో బగారా రైస్ అయితే వేస్తున్నాను. నాకైతే ఒక సిస్టర్ ఇన్స్టాగ్రామ్లో ఒక కామెంట్ పెట్టింది, దాని గురించి నేను కొద్దిగా మాట్లాడదాం అనుకుంటున్నా. అంటే అది కూడా మీకు మోటివేట్గా అనిపిస్తుంది, అందుకోసమని మాట్లాడదాం అనుకుంటున్నాను. నేనైతే ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానక్క, కానీ భయంగా ఉంది. సక్సెస్ వస్తుందో రాదో, చూసే వాళ్ళు ఏమనుకుంటారో, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారో, అలాంటి టెన్షన్స్ ఉన్నాయన్నమాట. కొంచెం మోటివేట్గా మాట్లాడుతూ ఒక వీడియో చేయండి అక్క అని నాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినిండే. నా హెల్త్ వల్ల నేను అక్కడ రిప్లై అయితే ఇవ్వలేకపోయాను, కానీ ఇంకా ఇక్కడైతే మీకు వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఏ పనిలోనైనా సక్సెస్ వస్తుందా రాదా అంటే ముందు మనం ఆ పని స్టార్ట్ చేస్తే కదా తెలిసేది. పని స్టార్ట్ చేయకుండానే సక్సెస్ వస్తుందో రాదో అనుకుంటే ఎలా? ఒకవేళ నష్టం వచ్చిందే అనుకోండి, మళ్ళీ ప్రయత్నించాలి, కానీ వెనకడుగు మాత్రం వేయొద్దు. చిన్న అడుగు పెద్ద మార్పు తీసుకురాగలదు. మనం వేసే చిన్న స్టెప్తో మనకు పట్టుదల, ఓపిక, కష్టపడే తత్వం ఉంటే గనక ఖచ్చితంగా సక్సెస్ వస్తది. కాస్త టైం పట్టొచ్చు అంతే. ఇంకోటి, మనం ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచించే కంటే మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా, వాళ్ళని ఎలా ఒప్పించాలి అనేది మాత్రం ఆలోచించడం బెటర్.
మనకి కావాల్సింది ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కానీ బయట వాళ్ళది కాదు కదా. ఒక్కోసారి మనం తీసుకునే చిన్న నిర్ణయం కూడా పెద్ద విజయాలకి దారితీస్తుంది. నా గురించి గొప్పలు చెప్పుకుంటున్నానని కాదు కానీ నా గురించి ఉదాహరణగా తీసుకొని చెప్తా. ఒకప్పుడు నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే భయమేసింది. ఆ భయంతోనే స్టార్ట్ చేశాను. కానీ ఇప్పుడు ఎంతో మంది ప్రేమని, ఎంతో మంది బ్లెస్సింగ్స్ని పొందుతున్నా. ఇంట్లో ఖాళీగా కూర్చుంటే పది రూపాయలు కూడా సంపాదించలేము. అలాంటిది ఇంట్లో ఉండి ఎంతో కొంత ఎర్న్ చేయటం కూడా విజయమే కదా. దానికంటే ముందు మీ అందరి ప్రేమ, అభిమానాలు ఇవన్నీ పొందుతున్నాను కదా, అది నాకు అసలైన విజయం. మీకు ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా సరే చేయాలి అనిపిస్తే గనక కొంచెం పెట్టుబడితో స్టార్ట్ చేయాలి. అంతేకాకుండా నా వల్ల అవుతుందో కాదో అన్న డౌట్తో కాకుండా నా వల్ల ఖచ్చితంగా అవుతుంది అన్న నమ్మకంతో స్టార్ట్ చేయండి. మన మీద ఎవరికి నమ్మకం లేకపోయినా మన మీద మనకు ఉండాలి కదా ఫస్ట్. ఈ మధ్య అయితే ఇన్స్టాగ్రామ్లో చూస్తూనే ఉన్నాం, చాలా మంది కూడా బయటకు వచ్చి మంచిగా బిజినెస్ చేస్తుర్రు. అదేనండి, ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నారు కదా, అదనమాట. వాళ్ళు వేసే ఒక్క స్టెప్పు రేపు పెద్ద విజయం సాధిస్తుంది ఖచ్చితంగా. మనం ఏదైనా వర్క్ చేస్తున్నామంటే ఖచ్చితంగా అదృష్టం కూడా ఉండాలి. కానీ ఆ అదృష్టం రావటానికి కూడా టైం పడుతుందేమో. మధ్యలో ఆపేసినాం అనుకో, ఇంకా ఆ అదృష్టాన్ని రాకుండా ఆపేసినట్టే. ఇక నేనైతే లాస్ట్కి ఒకటే చెప్తున్నా, మీకు చేయాలనిపిస్తే చేయండి. అది మీ మీద మీకు నమ్మకం ఉంటే చేయండి. ఇంకోటి ఏంటంటే బయటి వాళ్ళ గురించి అస్సలు ఆలోచించొద్దు. మీ ఇంట్లో సపోర్ట్ ఉంటే అంతే చాలు. ఇంకా వీడియోలోకి వెళ్తే నేను చికెన్కి మసాలా అంతా పట్టించేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. ఇంకా ఇక్కడ బగారా రైస్ అయితే వేసానన్నమాట. నేను ఈ టైంలో తినాల్సిన ఫుడ్ కంటే వేరే ఫుడ్డే కొంచెం ఎక్కువగా తిన్నట్టున్నా.
నువ్వుతో మాట్లాడాల్సిందేనా? అబ్బబ్బబ్బ, బామ్మర్ది, భోజనం పెడితే వాడికి హుషారు వస్తుంది. అప్పుడు మా నాన్నతో ఎలా చేసి పంపించాను. వాడి మనలో ఉన్న సారీ, సారీ.
ఇంకా ఇది నేను మీషోలో అయితే తీసుకున్నా, అందరు చూసేసి ఉంటారు కదా, నాకైతే చాలా యూస్ఫుల్ అబ్బా. అవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలంటే టైం పడుతుంది కదా, దీంట్లో వేస్తే తొందరగా అయిపోతుంది. నాకు తెలిసి మాకు ఆర్థికంగా నెక్స్ట్ మంత్ కొంచెం ఇబ్బందిగా ఉంటదేమో, ఎందుకంటే కోళ్ళు పోయి చాలా డేస్ అవుతుంది. ఈ పాటికి వచ్చేవేమో, కాకపోతే నా డెలివరీ తర్వాత వేసుకుందాం అన్నట్టు ఆయన ఆగిండు. కోళ్ళు ఇప్పుడు వస్తే గనుక చిన్న చిన్నగా ఉంటాయి కదా, మళ్ళీ ఇక్కడనే ఉండాల్సి వస్తది. ఆయనకి అక్కడ చూసుకోవటం ఇక్కడ చూసుకోవటం ఇబ్బంది అవుతది కదా, అందుకే డెలివరీ తర్వాత వేసుకుందాం అన్నట్టు ఆగిండు. కానీ ఏం చేస్తాం, ఈసారి లేట్ అయిపోతుంది పాపం. నాకైతే మస్తు టెన్షన్ ఉంది, అది కూడా బ్లడ్ విషయంలోనే. ఫస్ట్ నాకు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే నాకు ఎయిట్ పాయింట్ సెవెన్ అయితే వచ్చిందనమాట బ్లడ్ రిపోర్ట్లో. ఇక తక్కువ ఉంది కదా, డెలివరీ వరకైనా పెరుగుతుంది అనేసి నేను మూడు అయితే పెట్టుకున్నాను కదా ఐరన్ సూక్రోజ్వి. ఆ మూడు పెట్టుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్కి నేను మళ్ళీ టెస్ట్ అయితే చేయించుకున్నాను, బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా. ఫస్ట్లో ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది.
మూడు ఐరన్ సుక్రోజ్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించుకుంటే ఎయిట్ పాయింట్ వన్ వచ్చింది.
వచ్చింది.
అదేంటో నాకు అస్సలు అర్థం కాలేదు. నా ఫుడ్ వల్ల కాకపోయినా దాని వల్లనైనా కాస్తైనా పెరగాలి కదా, కానీ తక్కువ ఎందుకు వచ్చినట్టు? బ్లడ్ తక్కువ ఉంది అంటే కనుక డెలివరీకి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఇప్పుడు నాకు అంత టైం కూడా లేదు. ఇంకా ఏమవుద్దో ఏమో. టెస్ట్ ఇంకొకసారి వేరే దగ్గర చేయించుకుందాం అనుకుంటున్నాను. పెయిన్స్ అంటేనే చాలా భయంగా ఉంది అసలు. ఇది నాకు మూడోసారి రిబర్త్ అనమాట. ఇంకా ఇక్కడైతే చికెన్ ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం గ్రేవీ అయితే ఉండాలి, లేకపోతే మా వాళ్ళు తినరు. నాకు చాలా డేస్ నుంచి అనిపిస్తుంది చికెన్ తినాలి అని, ఇంకా ఈరోజు తీరిందనమాట. దీపావళి నెక్స్ట్ డే అనుకుంటే ఈ సండే తిన్నా. ఇంకా ఈరోజు కూడా వంటలు అయితే నేనే చేసిన, అమ్మనైతే చేయనీయలే. అమ్మ చేస్తుంది కానీ చాలా తక్కువ కారం వేస్తుంది అనమాట. మాకేమో స్పైసీగా ఉండాలి. అంతేకాదు ఇక నాన్ వెజ్ అయితే నన్నే చేయమంటది. చూస్తుంటే నోరు ఊరుతుందబ్బా. ఇంకా మీకు స్మెల్ రావట్లేదు కానీ అబ్బా తినాలనిపించేస్తుంది పొయ్యి మీద ఉండగానే. ఇంకా ఇక్కడైతే పాలక్ పన్నీర్ చేద్దామనేసి పాలకూరనైతే మంచిగా అమ్మతో కడిగిపిచ్చేసిన. ఇంకా తర్వాత ఉడకబెడుతున్నాను. ఇంతవరకు దీన్ని నేను ఎప్పుడు కూడా చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. యూట్యూబ్లోనే చూసి ట్రై చేస్తున్నా. నైన్త్ మంత్ గ్రోత్ స్కాన్ ఉండే అనమాట, దానికోసమని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పన్నీర్ గిట్లా తీసుకొచ్చిన. పాలక్ పన్నీర్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, చూద్దాం ఎట్లయితుందో. గ్రోత్ స్కాన్లో బేబీ వెయిట్ ఎంత ఉంది అని అడిగిర్రు. ఫస్ట్ నేను స్కాన్ చేయించినప్పుడైతే నాకు రెండు వేల ఆరు వందల గ్రాములు అని వచ్చిందనమాట బేబీ వెయిట్. ఇంత తక్కువ ఉందా అని డౌట్ వచ్చి నాకు భయమేసి మళ్ళీ నేను వేరే దగ్గర మళ్ళీ చేయించిన, ఎప్పుడు తీయించే దగ్గర. ఇంకా బయట తీపిస్తే మూడు వేల మూడు వందల తొంభై గ్రాములు అయితే వచ్చింది బేబీ వెయిట్. అంటే మంచిగానే ఉంది. ఫస్ట్ స్కాన్ చేయించినప్పుడు బేబీ వెయిట్ తక్కువ వచ్చింది కదా, అందుకోసమని నాకు ఈడీడీ డేట్ అయితే డిసెంబర్ ఫస్ట్కి ఇచ్చిర్రు. అది కరెక్ట్ కాకపోయినా ఇంకా టెన్షన్ ఉంటుంది కదా, వామ్మో అంత దూరం వచ్చింది ఏంటబ్బా ఈడీడీ అని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ చేయించినప్పుడు బేబీ వెయిట్ అయితే ఇంత వచ్చింది. ఇంకా ఈడీడీ నవంబర్ ఫిఫ్టీన్ అయితే వచ్చింది. దీన్నైతే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, మొత్తం ట్రై చేసి పాడు చేస్తానేమో అన్నట్టు సగం అయితే తీసి పెడుతున్నా. అంతేకాకుండా చికెన్ కర్రీ కూడా చేసిన కదా, మళ్ళీ ఎక్కువ చేయటం ఎందుకు, మా ఇంట్లో ఉండేది తక్కువ మందిమే కదా, అట్లని హాఫ్ అయితే కట్ చేసి తీసి పెట్టేసి ఇంకా హాఫ్నైతే పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఫోన్లో అయితే ఇంకా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసిర్రు, కానీ నేను మాత్రం ఇంకా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా. ఈ వీడియోలో నేను ఏవేవో చాలా మాట్లాడదాం అనుకున్నాను, కానీ మాట్లాడే సిచ్యువేషన్లో అయితే లేను. అయినా కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టినా, హస్బెండ్ కేరింగ్ ప్రెగ్నెంట్ వైఫ్ది. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వన్ మిలియన్ వరకు పోయింది. కానీ అందులో అనుకునేది చాలామంది ఏంటంటే వీడియో కోసమే కదా మీరు ఇట్లా చేసేది అని. కానీ నిజానికి అట్లా కాదు. మా వారు మాత్రం రీల్స్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా నిజంగానే హెల్ప్ చేస్తాడు. పెళ్ళైన కొత్తలో అయితే హెల్ప్ చేసేవాడు కాదు, కానీ పిల్లలు అయిన తర్వాత మాత్రం మంచిగా అర్థం చేసుకుంటాడు. పిల్లల్ని కానీ నన్ను కానీ మంచిగా చూసుకుంటాడు. ప్రస్తుతానికైతే డైలీ కూడా మా పెద్దోన్ని మా ఆయనే రెడీ చేస్తున్నాడు. కోళ్ళ ఫారంలో కోళ్ళు ఉంటే కనుక ఆయన బిజీ ఉంటాడు కాబట్టి ఆయనకు తీరదు కాబట్టి నాకు హెల్ప్ చేసే టైం ఆయనకు ఉండదు. ఇప్పుడు కోళ్ళు కూడా లేవు కదా, అందుకని ప్రతిరోజు మా పెద్దోన్నైతే మా ఆయననే రెడీ చేస్తాడు. వేరేవి ఏమైనా ఉంటే రీల్స్ వరకే చేస్తామేమో, అది పక్కన పెడితే మొన్న చేసిన వీడియోలో మాత్రం రీల్లోను రియల్ లైఫ్లోను మా ఆయన నిజంగా నాకు హెల్ప్ చేస్తారు. పాలక్ పన్నీర్ కర్రీ అయితే నేను యూట్యూబ్లోనే చూసి ట్రై చేస్తున్నాను. ఏమైనా తప్పుగా చేస్తే చెప్పండి, నెక్స్ట్ టైం సరి చేసుకుంటా. వేరే వీడియోస్లో ఈ పన్నీర్ని కొంచెం ఆయిల్ వేసి వేయించిర్రనమాట. నేను అట్లా ట్రై చేద్దామంటే పన్నీర్ మొత్తం కరిగిపోయినట్టు అవుతుందన్నమాట. అందుకే ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన, వేయించలేదు వాటిని. ఇంకా మొత్తానికి ఫస్ట్ టైం అయినప్పటికీ ఇంకా మంచిగానే కర్రీ అయితే చేసేసిన. ఇంతకీ దీన్ని ఈ విధంగానే చేస్తారా లేకుంటే ఇంకేమైనా వేరే విధంగా చేస్తారా మీకు తెలిస్తే చెప్పుర్రి. పన్నీర్తో పాటు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పరోటా కూడా తీసుకొచ్చినాము. ఇంట్లో అయితే చపాతీలు మాత్రమే, ఈ పరోటాలు మనకు జైనికే రాదు. ఇవి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు అంట కదా, అందుకోసమని తీసుకొచ్చినాం. వన్ ట్వంటీ రూపీస్కి రెండు ప్యాకెట్స్ ఇచ్చిండు అనుకుంటా, ఒక్క దాంట్లో ఫైవ్ మాత్రమే ఉన్నాయి. దీనికి బదులు ఇంట్లో చపాతీలు మస్తు చేసుకోవచ్చు అనిపించింది. చాలా మందంగా ఉన్నాయి అసలు. నాకు ఒకటి ఉందా లేకుంటే దాంట్లో రెండు ఉన్నాయా అనేది అర్థం కాలే. ఇంకా లెక్క పెట్టుకొని చూసుకున్నాను అనమాట. ఒక్క ప్యాకెట్లో ఫైవ్ అయితే వచ్చినాయి. ఇవైతే లావుగా ఉన్నాయి కదా, కాలానికే కూడా మస్తు టైం పట్టింది. నార్మల్గా కాకుండా ఇంకా ఆయిల్ అయితే వేసుకొని కాల్చుకున్నా. నెయ్యి వేస్తే కనుక టేస్ట్ ఇంకా సూపర్గా ఉండేదేమో, కానీ నెయ్యి లేదు ఇంట్లో. ప్రెగ్నెన్సీలో ఇంకా బేబీ బంప్తో ఇవి నాకు ఇంకా లాస్ట్ డేస్ అనమాట. ఫస్ట్ కన్నా సెకండ్ కన్నా ఇప్పుడైతే చాలా ఇబ్బంది ఫేస్ చేసినట్టుగా అనిపించింది. చాలా యాక్టివ్గా ఉన్నప్పటికీ నాకు మాత్రం మస్తు ఇబ్బందిగా అనిపించింది. అన్నీ ఉన్నాయి, అన్నీ చేసుకున్నాను. కాకపోతే నీకేమైనా తినాలనిపిస్తుందా అని అడిగి చేసి పెట్టే వాళ్ళే లేరు. ఏం తినాలనిపించినా మనమే చేసుకోవాలి. కానీ ఎంతో కష్టపడి చేసుకున్న తర్వాత తినాలనిపించేది కాదు. బయట పొయ్యి కాడ కూర్చొని వంట చేసుకునేదే బెటర్ అబ్బా. ఈ స్టవ్ దగ్గర నిలబడి నిలబడి నిజంగా మస్తు యాష్టకొస్తుంది. ఇక మొత్తానికి పరోటాలు కాల్చడానికే మస్తు టైం పట్టింది. వీడియోలో ఎక్కువగా మాట్లాడలేక అక్కడక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేశానండి. కొంచెం ఏమనుకోకుండా అడ్జస్ట్ అవ్వండి. నాకు తెలుసు మీరు అర్థం చేసుకుంటారని, అలాగే సపోర్ట్ కూడా చేస్తారని.
వంటలే సరిగ్గా రాని నేను కూడా ఇంత మంచిగా వంటలు నేర్చుకుంటానని, ఇంత మంచిగా వంటలు చేస్తానని ఎప్పుడూ అనుకోలే. ఈ ఫీలింగ్ ఎప్పుడు ఉంటుందంటే నాకు నాన్ వెజ్ వండినప్పుడు మాత్రమే ఉంటుంది. బగారా రైస్ కూడా ఈరోజు పర్ఫెక్ట్గా అయింది. ఇంకా చికెన్ గురించి అయితే చెప్పొద్దబ్బా, చూస్తేనే తినాలనిపిస్తుంది. మరి మీకెలా అనిపించింది? నేను వంట అయిన తర్వాత ఎంత తినాలనిపించినా సరే మా ఆయన వచ్చే వరకు వెయిట్ చేస్తా. ఉదయం మధ్యాహ్నం కాకపోయినా నైట్ టైం ఒక్క పూటనైనా కలిసి తిందామని నా ఆశ అన్నమాట.
ఏం తింటున్నావు గుండు? గుండు ఏం తింటున్నావు?
చింపుకో.
ఏం తింటున్నావు గుండు?
నీకు చింపాలనా?
గుండు ఇక్కడ చూడు, ఏం తింటున్నావు?
తినేటప్పుడు భూకంపం వచ్చినా సరే మేము పక్కకు చూడం, ఎవరు పిలిచినా చూడం, ఫస్ట్ మనం తినటం అయిపోవాలంతే. ఈ వీడియో నేను సండే తీసినప్పటికీ ఈ వీడియోకి వాయిస్ ఇచ్చే టైంలో నాకు నార్మల్గా పెయిన్స్ అయితే స్టార్ట్ అయినాయి. పెయిన్స్ వచ్చే టైంలో అవసరమా అనుకుంటుర్రా? అంటే నార్మల్గా ఇప్పుడే స్టార్ట్ అయినాయి, ఇంకా ఎప్పుడు ఎక్కువ అవుతాయో తెలియదు. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. కరెక్ట్గా నాకు ఫార్టీ వీక్స్ పడి ఈడీడీ ఉన్న రోజు అయితే నాకు పెయిన్స్ స్టార్ట్ అయినాయి. పెయిన్స్ వస్తాయో రావో, సిజరిన్ అవుతుందేమో అని భయపడ్డాను. అంతేకాదు నా వల్ల కాక సిజరిన్ చేయించుకుందామని కూడా అనుకున్నాను. మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో అడిగినా కూడా వాళ్ళు సెవెంత్ డేట్కి అయితే రమ్మన్నారు. అప్పుడు పోయినా కూడా మనకు డైరెక్ట్గా సిజరిన్ అయితే ఏం చేయరు. మనకి పెయిన్స్ రావటానికి ఇంజెక్షన్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చి అప్పుడు కూడా రాకపోతే చేస్తారేమో. కానీ లక్కీగా నాకైతే స్టార్ట్ అయినాయి ఆ పెయిన్స్. ఇంకా ఎప్పుడు ఎక్కువ అవుతాయా అని వెయిట్ చేస్తున్నా. అవును, నాకు ఒక డౌట్, పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు ఇంక్రీజ్ అవ్వటానికి ఏమైనా ఫుడ్ కానీ లేదంటే తాగేది కానీ ఉంటే మీరు కామెంట్లో చెప్పండి. నాకు కాకపోయినా వేరే వాళ్ళకైనా అవసరం పడుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి నా డెలివరీదే అనుకుంటున్నాను. ఒకవేళ డెలివరీ వీడియో తీస్తే కనుక అప్లోడ్ చేస్తాను, లేకుంటే ఇంటికి వచ్చాక మా ప్రిన్స్తోనో లేకుంటే ప్రిన్సెస్తోనో వీడియో తీసి అయితే పెడతాను. ఇంకా ఇదండి ఈ రోజటి వీడియో మాత్రం. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, ధన్యవాదాలు.